మీరు ఎప్పుడన్నా ఫిష్ chena fry తిన్నారా? తినకపోతే ఈసారి ఈ వీడియో చూసాక ఖచ్చితంగా ట్రై చేసేయండి. ఇవి ఫిష్ గుడ్లు అనమాట. వీటిని చెనా అంటాము. ఇది మనం ఫిష్ తెచ్చుకుంటే అందులో వచ్చింది. సో దీన్ని తీసి వాళ్ళు ఇస్తారు మనకి అమ్మేవాళ్ళు. సో దాన్ని తెచ్చి శుభ్రంగా ఒక ఐదారు సార్లు కడుక్కొని స్టవ్ మీద గిన్నెతో నీళ్లు పెట్టుకొని అందులో కొంచెం ఉప్పు పసుపు వేసి ఈ ఫిష్ అని అలాగే వేస్తే విడిపోతుంది. అందుకని ఒక శుభ్రమైన క్లాత్ తీసుకొని అందులో వేసి మూటలా కట్టేసి వేసేయాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత ఉడికిపోతుంది. దీన్ని తీసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని మన చెన క్వాంటిటీ బట్టి ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర ఈ ఐదు ఇంగ్రీడియంట్స్ వేసి మసాలా పేస్ట్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మేము చేసేది కొంచెమే కాబట్టి కొంచెం పేస్ట్ రెడీ చేసుకున్నాం. ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి మసాలా పేస్ట్ వేసి బాగా వేగనివ్వాలి. అది వేగాక ఈ చెన్నని ఇలా వేసి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటూ వేగాక ఆల్రెడీ సాల్ట్ ఉంది కాబట్టి చూసి కారం యాడ్ చేసుకుని మొత్తం ఎర్రగా వేగాక కొంచెం గుప్పెడు కొత్తిమీర వేసుకుంటే super tasty chana fry ready అయిపోతుంది.